చిత్ర యాడ్ షూట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంటికి డైరెక్టర్, కెమెరామెన్, మేకప్ మ్యాన్ వీళ్ళందరూ కూడా వస్తారు. అప్పుడు చిత్రకి మేకప్ వేస్తూ ఉంటే పిల్లలు కూడా అక్కడే నిలబడి సంతోషంగా చిత్రని చూస్తూ ఉంటారు. ఇక చిత్ర మేకప్ వేసుకుని, చీర కట్టుకొని, నగలు వేసుకుని యాడ్ షూట్లో పాల్గొంటూ ఉంటుంది. చిత్ర ఫొటోస్కి స్టిల్స్ ఇస్తూ ఉంటే బాగీ కూడా అక్కడే నిలబడి చిత్రని చూస్తూ ఉంటుంది. చిత్రకు స్టిల్స్ ఇవ్వడం సరిగ్గా రాకపోవడంతో డైరెక్టర్ చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక డైరెక్టర్ పక్కనున్న వ్యక్తి డైరెక్టర్ దగ్గరికి వచ్చి బాగీని చూపిస్తూ, సార్ ఒక్కసారి ఆ అమ్మాయిని చూడండి సార్, ఆ అమ్మాయిది ఫోటోజెనిక్ ఫేస్, ఆ అమ్మాయి కనుక యాడ్ షూట్లో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ డైరెక్టర్ వచ్చి రాథోడ్ చెవిలో ఇదే విషయం గురించి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్ బాగీతో, మిస్ అమ్మ ఆ యాడ్ షూట్లో నువ్వు యాక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి డైరెక్టర్ అంటున్నారు మిస్ అమ్మ అని చెప్పి అంటూ ఉంటే బాగీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ మేడం ప్లీజ్, మీరే ఈ యాడ్ షూట్లో యాక్ట్ చేయాలి ప్లీజ్ అని చెప్పి బతిమలాడుతూ ఉంటారు డైరెక్టర్. ఇక దాంతో బాగీ షాక్ అవుతూ ఉంటుంది. తనకు రావాల్సిన ఆఫర్ బాగీ కొట్టేయడంతో చిత్ర చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి బాగీ యాడ్ షూట్లో పార్టిసిపేట్ చేయడానికి అమర్ ఒప్పుకుంటాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.